ముందుగా అందరికీ భోగి శుభాకాంక్షలు. భోగ భాగ్యాల భోగి యొక్క విశిష్టత గురించి తెలుసుకుందాము. సూర్య భగవానుడు మకర రాశిలోకి ప్రవేశించే ఈ పుణ్యకాలం కాలమార్పు మాత్రమే కాదు, సంక్రాంతి పండుగలలో మొదటిదైన భోగి అత్యంత విశిష్టమైనది. భోగి మంటలు, భోగి పండ్లు మనసును పరవశింపజేస్తాయి. భోగి అంటే అనుభవించడం అని అర్థం. ఈ రోజున ముఖ్యంగా ఇంద్రుణ్ణి పూజిస్తారు. కాలానికి తగ్గట్టు వర్షాలు కురిపించినందుకు కృతజ్ఞత తెలియజేస్తారు. గోదాదేవి శ్రీ రంగనాథుని అందుకున్నది కూడా ఈ భోగినాడే అని, అందుకే ఈరోజు గోదా కళ్యాణం కూడా ఎంతో ఘనంగా నిర్వహిస్తారు. భోగ్ అనే సంస్కృత పదం నుంచి భోగి అనే పదం వచ్చిందని చరిత్ర ద్వారా తెలుస్తూ ఉంటుంది. భోగం అంటే సుఖం. పురాణాల ప్రకారం శ్రీ రంగనాథ స్వామిలో గోదాదేవి లీనమైన భోగాన్ని పొందిందని, దానికి సంకేతంగానే భోగి పండగ ఆచరణలో వచ్చినట్లు పెద్దలు చెబుతారు. మరో కథనం మేరకు శ్రీ మహావిష్ణువు వామనుని అవతారంలో వచ్చి బలిచక్రవర్తిని పాతాళంలోకి తొక్కింది కూడా భోగి రోజే అని, ఇంకొక వైపు ఇంద్రుడి పొగరును అణిచివేస్తూ గోవర్ధన పర్వతం ఎత్తిన పవిత్రమైన రోజు కూడా భోగి రోజే అని పెద్దలు చెబుతారు. అంతేకాదు, రైతుల కోసం ఈశ్వరుడు నందిని భూమికి పంపిన పవిత్రమైన రోజు కూడా భోగి రోజే అని, ఇలా ఎన్నో విశేషాలున్న ఈ రోజు భోగి పండుగను జరుపుకోవడం ఎంతో విశిష్టంగా చెబుతారు. పురాణాల ప్రకారం శ్రీ మహావిష్ణువు భోగి పండగ అంటే ఎంతో ఇష్టమని, గోదాదేవి ధనుర్మాసంలో నెల రోజుల పాటు చేసిన వ్రతానికి మెచ్చి స్వయంగా రంగనాథుడే దివి నుంచి భువికి దిగివచ్చాడని, అందుకే భోగి రోజు తెల్లవారుజామునే నిద్రలేచి ఇంటి ముందు రంగురంగుల ముగ్గులు వేసి వాటి మధ్యలో గొబ్బెమ్మలు పెట్టి దక్షిణాయనంలో తాము పడిన కష్టాలను, బాధలను తట్టుకున్నందుకు ఉత్తరాయణ కాలంలో సుఖ సంతోషాలను కోరుకుంటూ భోగి మంటలను వేస్తారు.